పార్టిసిపేట్ చేయడానికి రాలేదు, మన పార్టిసిపెంట్స్ అంతా ఇక్కడ ఉన్నారు. ఏదో వచ్చాం, చూసాం, బాగుంటే గుద్దుకున్నాం, ఎంజాయ్ చేసాం అన్న స్కీమ్ లో వెళ్తున్నాను. నన్ను ఎందుకు డిస్టర్బ్ చేస్తున్నావు?
ఎస్కేప్ అవుతున్నా చూసావా? రెండు దెబ్బలు కొడితే నువ్వు మగాడివా? ఒక్క ఈవెంట్లో, కనీసం ఏదైనా ఒక్క ఈవెంట్లో సత్తా ఉంటే గెలువు చూద్దాం. అప్పుడు నువ్వు మగాడివని ఒప్పుకుంటాను.
చూడు, నీకు నేను మగాణ్ణి నిరూపించాల్సిన అవసరం నాకు లేదు. బోల్డ్ ఫిగర్లు ఉంటారు, ఎంజాయ్ చేద్దామని వస్తే ఈ ఒక ఫిగర్ టార్చర్ ఏందయ్యా? అమ్మ తల్లే, నన్ను వదిలే, నీకు దండం పెడతాను.
అయితే నువ్వు
ఈ రోజు ఇదే స్టేజ్ లో నా టాలెంట్ ఏంటో చూపిస్తానే. చూశాక నువ్వే ఒప్పుకుంటావు నేను మగాణ్ణని.
Come on, come on.
పాట తొక్కలా ఉంది.
दिल को तुमसे प्यार हुआ, पहली बार हुआ।
ఉండండిరా, ఉండండి.
Second place goes to Beverly Girls High Secondary School.
మనకి రాదా?
And finally, the winner of the day, you all are eagerly awaiting to hear, is none other than A S. Give them a big hand.
Hello, ఏంటా చూపు? ఇప్పుడు అర్థమైందా నేనేంటో? ఇందాక తెగ రెచ్చిపోయావుగా, ఇలా మాట్లాడతాను అనుకున్నావు కదా. ప్రతి మగాడి విజయం వెనక ఒక ఆడదుంటుంది అంటారు. నాకు ఆ మాట మీద ఇన్ని రోజులు నమ్మకం లేదు, నీ వల్లే నమ్మకం కలిగింది. నువ్వు నన్ను అలా రెచ్చగొట్టుండకపోతే నేను పాడి గెలిచేవాడినే కాదు. ఈ విజయం నాది కాదు, నీది. నువ్వు నన్ను కొట్టిన విషయం నేను అప్పుడే మర్చిపోయాను. నా మనసులో ఇప్పుడేం లేదు. ఏదేమైనా నేను ఒక అమ్మాయిని అలా కొట్టడం తప్పు. I'm sorry, bye.
రేవికి సర్టిఫికేట్ ఇవ్వరా? కప్పు బాగుంది. రేపు ఇది చూపించి మన స్కూల్లో ఉన్న అమ్మాయిని లైన్లో పెట్టేస్తాను.
Ganga, come on.
ఎక్కడ్రా బుక్?
చాలా టీచర్.
బుక్ ఎక్కడా?
మర్చిపోయింది టీచర్.
స్కూల్కి వచ్చేటప్పుడు స్కూల్కి వచ్చేటప్పుడు బుక్ తేవాలని తెలీదు? మిమ్మల్ని కొట్టి కొట్టి నా చేతులు నొప్పి పెడుతున్నారా? వెళ్ళి నీళ్ళు అవుతాయి. రే బండడాలే, రే నీతో పాటు ఉండే తొట్టిగా గేర్రా కనబడట్లేదు.
వాళ్ళు వాళ్ళు లీవ్ పెట్టారు టీచర్.
లీవా? చదువులో జీరోలు, తిరగడంలో మాత్రం హీరోలు.
రే రే అదేరా నా ఫిగర్ చూడరా, సూపర్ గా ఉంది కదా.
అది నా ఫిగరు, ఇప్పుడే చెప్తున్నాను, నువ్వు సైట్ వేయకూడదు.
మెయిన్ ఫిగర్ లేని నీకేనా? అటు చూడరా, అటు చూడు.
రేయ్ గంగను వెతకండి రా.
ఆ అమ్మాయి కూడా ఎక్కడ ఉందో చూస్తూనే ఉన్నాను రా.
Excuse me ma'am.
You are Ganga?
Yeah, may I come in?
Yeah, please come. అక్కడికి వచ్చమ్మా.
Thank you.
మన ప్రిన్సిపల్ సిస్టరే.
ఇది ఇక్కడికి వచ్చిందేంటి?
అక్కడే చూస్తున్నావా? దున్నపోతా చదువు.
The consumer is most important visitor on our premises. He is not dependent on us. We are dependent on him. He is.
Vicky Vicky
నువ్వు ముయ్యరా డిక్కీ.
రేయ్
సరే సరే, నువ్వు టెన్షన్ పడగాని రే పేపర్ ఇవ్వరా.
మన దగ్గర పేపర్ ఉంది, ఇదిగో తీసుకో.
త్వరగా ఇవ్వరా.
ఏంటిది వైట్ పేపర్ ఇచ్చావు? లవ్ లెటర్ అనుకున్నాను, ఏదైనా రాసివు.
నాకు వచ్చిన తిట్లన్నీ రాస్తా, నీ ఫేస్ కి లవ్ లెటర్ కావాలమ్మా? రేయ్, పిల్లల్ని చూసుకున్న ఆయాకి స్కూల్ యూనిఫామ్ ఎందుకు రా ఇచ్చారు? వెళ్ళవే, వెళ్ళి గంగని పిలువు.
వాచ్మ్యాన్.
విక్కీ, గంగి వాళ్ళ స్కూల్ లీవ్ పెట్టినట్టుంది, మనం రేపు చూసుకుందాంలే. ఒరేయ్, మనం క్లాస్ ఎగ్గొట్టినట్టు ఆ బండదానికి తెలిసిందనుకోరా, అదే కామర్స్ టీచరు, మన ముగ్గురు పని అవుట్.
రేయ్, ముందు ఎవరైనా వెళ్ళి సుచిని పిలుచుకురండి రా.
సరే, నేను పిలుచుకొస్తాను. నేనే ఫస్ట్ వెళ్తాను. నేనే ఫస్ట్ వెళ్తాను. నేను నీకంటే ఫస్ట్ వెళ్తాను.
నువ్వేంటి మా స్కూల్లో మా యూనిఫామ్లో ఉన్నావు?
ఈరోజే మీ స్కూల్లో కొత్తగా జాయిన్ అయ్యాను.
ఓ, ఏంటి సడన్ గా?
అది నీతో చెప్పాల్సిన అవసరం లేదు.
ఓకే, చెప్పొద్దు.
ఈరోజు నువ్వు స్కూల్కి రాలేదే?
అది నీతో చెప్పాల్సిన అవసరం నాకు లేదు. నువ్వు
రే రే
అరే నేను నేను చెప్తాను నేను
చెప్పలేదుగా.
రే నేను చెప్తాను రా, ఫస్ట్ నేనే చెప్తాను రా.
చెప్తాను నేను చెప్తాను చెప్పిచావు.
రే గంగను వెతుకుంటే మనం వాళ్ళ స్కూల్కి వెళ్ళావా? తను నిన్ను వెతుకుంటే ఇక్కడికి వచ్చిందట్రా.
అవునరా, లవ్ అంటే అదే మరి.
రై రై.
రే రొట్టె విరిగి నేతలో పడ్డట్టు నీ రొట్టె డైరెక్ట్ గా నోటైన పడిందిరా.
ఒరే కాకి, నువ్వు నోరు తెరవకు, ఈగలు పడతాయి. పోయి. ఒరే విక్కీ, ఈ రోజే నీ ప్రేమని చెప్పేసి రేపు పెళ్లి చేసుకో, ఎల్లుండి పిల్లల్ని కనేయండి, ఆ పిల్లల్ని తీసుకొచ్చి ఇదే స్కూల్లో జాయిన్ చేద్దాం.
ఈ ఐడి సూపర్ రా.
నేను వెళ్ళి ఫామ్ తీసుకో. నేను అర్జెంట్గా బాత్రూమ్కి వెళ్ళాలరా.
నేను ఒక్క మెట్టు దిగితే వంద మెట్లు దిగినట్టు.
వస్తున్నా రా వస్తున్నా.
వికీ, సుజి చదువుకుంటుంది, నిన్ను వెయిట్ చేయమంది. తర్వాత నీ ఫిగర్ ఉందే ఆ అమ్మాయి. ఆ
ఏయ్, నువ్వు నన్ను వెతుక్కుంటూ మా స్కూల్కి ఎందుకు వెళ్ళావో, నేను నిన్ను వెతుక్కుంటూ మీ స్కూల్కి అందుకే వచ్చాను.
హలో, బ్యాటరీ కొంచెం లోగా ఉంది, నేను ల్యాండ్ లైన్ నుంచి చేస్తాను. హలో, చెప్పు.
మనిద్దరం చాలాసేపు మాట్లాడుకుంటామని తెలుసు కదా, మరి ఫోన్ ఎందుకు ఛార్జ్లో పెట్టలేదు? నేను ఫోన్ చేస్తానని తెలుసు కదా.
విక్కీ, ట్యూషన్కి టైం అయింది రా, వెళదాం.
హలో హలో,
గంగా, ఫ్రెండ్స్ వచ్చారు, నేను ట్యూషన్కి వెళ్ళి ఒక హాఫ్ అన్ అవర్లో వచ్చేస్తాను. ఆ తర్వాత నీకు ఫోన్ చేస్తాను. Okay okay bye.
రేయ్ ఈ సమ్ముకు నాకు ఆన్సర్ రావడం లేదురా.
నన్ను అడిగితే నాకు మాత్రం ఏం తెలుసు, విక్కీని అడుగుదాం.
హలో
మాట్లాడు
గంగా, నేను ట్యూషన్కి వెళ్ళాలి, హాఫ్ అన్ అవర్లో వచ్చేస్తాను. వచ్చాక చేస్తాను, సరేనా? బాయ్.
నువ్వు వేసిన ఫిగర్ చూపి.
నేను అసలు వేయలేదే.
హలో,
మాట్లాడు.
నా మాట విను గంగా, నేను చేస్తాను.
నువ్వెన్ని చెప్పినా నేను విన్ను. ఇప్పుడు నువ్వు నాతో మాట్లాడాలి.
నేను రాగానే చేస్తాను గంగా, ప్లీజ్.
అయితే ఇప్పుడు మాట్లాడడం కుదరదా?
ఏంటి విక్కీ వెళదామా?
హలో,
ఇప్పుడు మాట్లాడతావా మాట్లాడవా?
మాట్లాడండి గంగా. టూ మినిట్స్లో వస్తాను.
సరే.
అమ్మా అన్నం తినండమ్మా. అమ్మా అన్నం తినండమ్మా. అమ్మా.
అన్న వద్దు, ఏమి వద్దు, లైట్ ఆఫ్ చేసి వెళ్ళు.
బాబు టిఫిన్ రెడీ.
హలో
ట్యూషన్ నుంచి ఇప్పుడే వచ్చావా? రెడీ అయ్యావుగా, రా స్కూల్కి రా.
గంగా, నేను ట్యూషన్ నుంచి రాగానే నీకు ఫోన్ చేశాను. నీ ఫోన్ ఎంగేజ్ వచ్చింది. నేను నిజంగా ట్రై చేశాను గంగా. నేను ఫోన్ సరిగ్గా పెట్టలేదు, ఇప్పుడే చూశాను. ప్లీజ్ నా మాట విను. గంగా, I'm sorry Ganga. నేను నేను కావాలని చేయలేదు. నేను చేసిన తప్పే. అందుకని నాతో మాట్లాడకుండా ఉండకు please. I never do this again Ganga. Please నాతో మాట్లాడు గంగా. నేను చేసిన తప్పే గంగా, ప్లీజ్ ఇంకెప్పుడు చేయను. నాతో మాట్లాడు.
నేనెందుకు నీతో మాట్లాడాలరా? రాత్రి నుంచి పొద్దుటి వరకు నీకు ఫోన్ ట్రై చేస్తూనే ఉన్నాను. నేను మాట్లాడాలనుకున్నప్పుడు నువ్వు మాట్లాడలేదు. ఇప్పుడు నువ్వు మాట్లాడడానికి వస్తే నేను మాట్లాడాలా? నేను మాట్లాడను, మాట్లాడు.
తప్పే గంగా, క్షమించమని అడిగానుగా. నీ చేసిన తప్పే ఒప్పుకుంటున్నాను. అందుకని నాతో మాట్లాడకుండా ఉండకు ప్లీజ్. చేస్తాను, నీకోసం ఏమైనా చేస్తాను. నువ్వేం చెప్తే చేస్తాను.
ఇప్పుడు చెప్పావే, ఇప్పుడు చెప్పావే, అదే మ్యాటర్. చెప్తాను, ఏం చెయ్యాలో చెప్తాను. ఉదయాన్నే లేవగానే నువ్వు నాకు ఫోన్ చేసి లేచాను అని చెప్పాలి. ఎందుకంటే నువ్వు నన్ను లవ్ చేస్తున్నావు కదా. ఇంటి నుంచి స్కూల్కి వచ్చేలోపు ఒక చిన్న గ్యాప్ చూసావా? ఆ గ్యాప్లో నన్నే తలుచుకుంటూ రావాలి. ఎందుకంటే నువ్వు నన్ను లవ్ చేస్తున్నావు కదా. టీచర్ లెసన్ చెప్పేటప్పుడు నువ్వు అస్సలు అటువైపు చూడకూడదు, నన్నే చూస్తూ కూర్చోవాలి. లవ్ చేస్తున్నావు కదా. ఈవినింగ్ స్కూల్ అయిపోగానే అందరూ ఇంటికి వెళ్ళిపోతారు, కానీ నువ్వు మాత్రం వెళ్ళకూడదు. నాతోటే టైం స్పెండ్ చేయాలి. లవ్ చేస్తున్నావు కదా. నైట్ పడుకోకూడదు, నాతో మాట్లాడుతూ ఉండాలి. ఒక్కవేళ పడుకున్నావే అనుకో, ఓ కళ్ళు కూడా నేను రావాలరా. ఎందుకంటే లవ్ చేస్తున్నావు కదా. లవ్ చేస్తున్నావు కదా, లవ్ చేస్తున్నావు కదా.
చేస్తున్నాను గంగా.
చేసి తీరాలి. రే రే నేను లవ్ చేసే అబ్బాయి.